Hi friends, good morning. అందరూ లేచారా? లేకపోతే లెగవండి లెగవండి. ఈరోజు పోలి పాడ్యమి, దీపాలు వదలాలి కాబట్టి లాస్ట్ కార్తీక మాసం రోజు కాబట్టి కంపల్సరీ అందరూ ఎర్లీగా లేచి మీ పనులు కంప్లీట్ చేసుకోవాలి కదా. నేనైతే 2:30కే లేచాను ఫ్రెండ్స్. గాలి విపరీతంగా తోదులుతుంది. లేచాను, ఇంటి ముందు ముగ్గు వేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకొని తులసమ్మ దగ్గర అంతా డెకరేషన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా అరటి దొప్పలు తెచ్చేసుకున్నాను. అవి రాత్రే తెప్పించి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మార్నింగ్ టైం మళ్ళీ మనకు కుదరదు కదా. ఎందుకంటే 5:30కే మనం ఈరోజు దీపాలు గంగమ్మకు సమర్పించాలి అని చెప్పి అన్నారు. అందువలన 2:30కే లెగవాల్సి వచ్చింది. ఇప్పుడు నేను అరటి దొప్పల్ని పూజించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను 4 పెట్టాను ఫ్రెండ్స్ అరటి దొప్పలు. ఎందుకంటే ఒకటి నాకు, ఒకటి మా వారిది, ఇంకా మిగిలిన 2 మా పిల్లలు అనమాట. ప్రజెంట్ మా పిల్లలు ఇక్కడ లేరు కాబట్టి వాళ్ళ పేరు చెప్పి వాళ్ళవి కూడా నేనే వెలిగిస్తున్నాను ఫ్రెండ్స్. అలా ఎందుకంటారా, మనం 31 రోజు దీపాలు వెలిగిస్తాం కదా ఫ్రెండ్స్ కార్తీక మాసంలో. కాకపోతే ఏ ఒక్క రోజు మిస్ అయినా కూడా ఏం కాదు. ఎందుకంటే 31 రోజు ఒత్తులు మనం ఇప్పుడు వెలిగించామంటే మనకి 31 రోజులు చేసిన పుణ్యం ఉంటుంది కాబట్టి అలా పెట్టాలి. కానీ 31 ఒత్తి వెలిగించకూడదు ఫ్రెండ్స్. ఇంకొక 2 ఒత్తులు యాడ్ చేసుకోవాలి, 33 కానీ 35 కానీ. 33 ఒత్తులు ఎందుకంటారంటే ఒక ఒత్తి వినాయకునికి, ఒక ఒత్తి గంగమ్మకి మనం సమర్పించాలి. అందువల్ల 33 ఒత్తులు మనము వెలిగించుకోవాలి. నేనైతే రాత్రే 33 ఒత్తుల్ని రెడీ చేసేసుకొని ఆ వినీతిలో అట్లా పెట్టేసుకొని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. అవి ఎర్లీ మార్నింగ్ మనకి పని కొంచెము ఈజీ అవుతుందని ఇప్పుడు నేను వినాయకుడిని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వినాయకుడిని కంపల్సరీ మనం చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ పూజ మనం వినాయకుడికే చేయాలి. వినాయకుడికి చేసిన తర్వాతే ఏ దేవుడికైనా మనం పూజ చేయాలి. కార్తీక మాసం అంతము మనము గౌరీదేవిని చేసుకుంటాము. కానీ లాస్ట్ పోలి పాడ్యమికి మాత్రం వినాయకుడిని చేసుకోవాలి. అది కూడా నేను తులసి కోటలో పెట్టుకోను ఫ్రెండ్స్. చాలామంది తులసి కోటలో పెట్టకూడదు అంటారు. నేను తులసమ్మ ముందు పెట్టుకుంటాను వినాయకుడిని చేసుకొని. ఇప్పుడు నేను వినాయకుడిని చేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటున్నారు ఫ్రెండ్స్? నేనైతే ప్రతి సంవత్సరము పూజ ఇలాగే చేసుకుంటాను. వినాయకుడిని చేసుకున్న తర్వాత, వినాయకుడికి పెట్టుకున్న తర్వాతనే నేను గంగమ్మకి దీపాలను సమర్పిస్తాను. నేనైతే ఇప్పుడు వినాయకుడిని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వినాయకుడిని చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వినాయకుడికి పసుపు, కుంకుమ, అక్షింతలు వేస్తున్నాను. గాలి అయితే విపరీతంగా తోలుతుంది ఫ్రెండ్స్. 2:30కి లేచినా కూడా నేను దీపాలు వెలిగిస్తున్నాను గుమ్మం దగ్గర, అవి కొండెక్కుతూనే ఉన్నాయి. మళ్ళీ వెలిగిస్తున్నాను లేచి, మళ్ళీ కొండెక్కుతూనే ఉన్నాయి. గాలి, చల్లటి గాలి, దీపాలు అయితే కొండెక్కుతూ ఉన్నాయి. అయినా సరే ఇంకా మనం వెలిగించాం కదా, ఇంకంతా దేవుడే చూసుకుంటాడు అనుకుంటాము. ఇప్పుడైతే నేను ఇంకా వినాయకుడిని పూజించుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. నేను రాత్రి ఒక స్టీల్ బేషన్ రెడీ చేసుకొని అందులో వాటర్ పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మార్నింగ్ టైము మనకి కుదురుతుందో కుదరదో, అందువల్ల నేను నైటే కొన్ని అరేంజ్ చేసేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ త్వరగా పూజ కంప్లీట్ అయిపోవాలి, నేను మళ్ళీ స్కూల్కి వెళ్ళే టైం అవుతుంది కాబట్టి ఏ పని ఏదైనా నైట్ టైమే కొంచెం చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే నేను వినాయకుడికి పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను బేషన్ తీసుకొని అందులో వాటర్ పోసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ బేషన్ తీసుకొచ్చి దీపాలను వెలిగిద్దాము. నేను ఏం చేశానంటే ఇక్కడ అరటి దుప్పలు పెట్టాను కదా ఫ్రెండ్స్, అరటి దుప్పలు నేను 2 వెలిగించాను. ఎందుకంటే ఒకటి నాది, మా పాపది నేను వెలిగించాను. అందువలన ఇంకా రెండు దుప్పలు వచ్చేసి అది మా వారు వెలిగించారు. అదేంటంటే మా వారు బాబుది తనది ఆయన వెలిగించారు. ఇప్పుడైతే వాటర్ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వాటర్ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత గంగమ్మ తల్లిని ఎలాంటి విఘ్నాలు లేకుండా చల్లగా చూడమ్మని దండం పెట్టుకుంటూ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అన్నీ వేసి మనము దీపాలని వదలాలి. ఇక్కడ చాలామంది అంటారు పూలు విడిగా తుంచి వేయకూడదు అని అంటారు. అది ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే పూలు విడిగా తుంచి వేస్తాను, మామూలు పూలు కూడా పెడతానండి. అంటే అన్నీ తుంచిన పూలే వేయను. కొంతమంది తుంచకూడదు అలా అంటారు. ఎలా వేసినా ఎవరిష్టం వాళ్ళదండి. ఎలా వేసినా కూడా తల్లి వద్దంటుందా, ఎవరైనా వేయవచ్చు, శివయ్యే తీసుకుంటాడు. ఏదైనా మనము తప్పు చేసినా కరెక్ట్ చేసినా అంతా దేవుడి మీదే భారం వేస్తాము. నేనైతే ఇలాగే చేస్తానండి. ప్రతి ఇయరు పూలు కొంచెం తుంచి వేస్తాను, ఆ తర్వాత పూలు పెట్టేసుకుంటాను. అది ఎవరిష్టం ఫ్రెండ్స్, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇది చేయకూడదు ఇది చేయాలని రూల్ ఏం లేదు. నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఇంకా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా అరటి దొప్పలు దీపాలు వెలిగిద్దామని వెలిగిస్తున్నాను. అయితే గాలి విపరీతంగా తోలడం వల్ల నాకు చాలా టైం పట్టింది. నేను వెలిగిస్తున్నాను, అవి కొండెక్కుతూ ఉన్నాయి, అయినా సరే వెలిగిస్తూనే ఉన్నాను. ఒక్కొక్క దొప్పలో నేను 33 ఒత్తులు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అంటే 10 ఒత్తులు 10 ఒత్తులు, ఇంకొకటి 13 అట్లా పెట్టేసుకున్నాను. అట్లా రెండు దొప్పల్లోనూ నేను వెలిగిస్తున్నాను. కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే గాలి బాగా తోలుతుంది, అందువల్ల కొంచెం టైం తీసుకుంటుంది. అయినా మనం నిష్టగా ఏది చేసినా కూడా అది ఫలిస్తుంది కదా ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా గంగమ్మను తలుచుకుంటూ ఏ విఘ్నాలు లేకుండా మమ్మల్ని చల్లగా చూడు తల్లి, నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే మేము మంచిగా పూజ చేసుకోవాలి అని అనుకుంటూ దీపాలను వదిలాను ఫ్రెండ్స్.
పోలిపాడ్యమి కథ చదువుకుంటూ మనము దీపాలను వదలాలి. నేనైతే ఎప్పుడు ఫోన్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్, నేనైతే చదవను. ఫోన్లో పెట్టుకొని చదువుతూ దీపాలను వదులుతాను. కంపల్సరీ ఈ కథ చదవాలి లాస్ట్ రోజు. నేను దీపాలు వదలటం అయిపోయిన తర్వాత ఇంకా మా వారు మిగిలిన రొట్టె దొప్పల్లోవి బాబువి తనవి రెండు తను వెలిగిస్తున్నారు. ఎందుకంటే ఇంటి యజమాని ఏ పని చేసినా అది ఇంటికి మంచి జరుగుతుంది అంటారు. మనం ఎంత చేసినా వాళ్ళు చేస్తేనే మనకి పుణ్యం అంటారు. అందువలన నేను తనను కూడా వెలిగించమని చెప్పి బలవంతంగా లేపాను.
నువ్వు సాయి పేరు చెప్పు. నువ్వు ముందు నీది వదులు.
ఎందుకంటే 31 రోజు వాళ్ళు చేయకపోయినా వాళ్ళ పేరు చెప్పి మనం చేస్తూ ఉంటాము.
మూడు సార్లు అట్లా చిన్నగా అట్లాను.
కానీ ఈ లాస్ట్ రోజు మాత్రం కంపల్సరీ వాళ్ళు కూడా చేస్తే పుణ్యం వస్తుందని చెప్పి చెప్పాను. అందువల్ల మా వారు కూడా లేచి బాబుది తనది నీళ్ళల్లో దీపాలను వదిలేసాము.
సాయి కుమార్ రెడ్డి.
అది చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగా.
మూడు సార్లు అను.